నమస్తే, నేను సిరి. ఇప్పుడు చూస్తున్నట్టయితే నర్సీపట్నం మున్సిపాలిటీ చైర్పర్సన్ పైన కూటమి ప్రభుత్వం అయితే కన్నేసినట్టు అనిపిస్తుంది. దీని మీద మరింత సమాచారం మనకు అందజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ jaggdev గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు ఏదైతే ఉందో నర్సీపట్నంలో అంటే అక్కడ ఆల్రెడీ వైసీపీ కూడా ఉంది, tdp కి కూడా పన్నె పదిహేను స్థానాల వరకు వచ్చినట్టు మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా వాళ్ళు బలం పెంచుకోవడానికి అయితే వైసీపీ నుంచి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గాలం వేస్తున్నట్టు కూడా కూటమి ప్రభుత్వం చేస్తున్నట్టు కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇది నర్సీపట్నం అంటే మన స్పీకర్ ayyanna patrudu గారి అడ్డా. అంటే గత లాస్ట్ టైము జరిగిన మున్సిపల్ ఎలక్షన్లో వైసీపీ దక్కించుకుంది. సుబ్బలక్ష్మి, ఆదిలక్ష్మి, ఆవిడ పేరు సరిగ్గా గుర్తు రావట్లేదు నాకు, లక్ష్మి గారు అనుకుందాం. ఆవిడకి మున్సిపల్ వైస్ చైర్మన్గా, అదే సారీ మున్సిపల్ చైర్పర్సన్గా చేసింది. వైస్ చైర్మన్ కూడా వాళ్ళ మనుషులే. అంటే సుమారుగా ఎన్ని ఒక పదమూడు పది అంటే ఇరవై ఎనిమిది ఎన్నో కౌన్సిల్కి కాను ఉన్న వాటికి పదిహేను వైసీపీ దక్కించుకుంది.
అవును, ట్వంటీ ఎయిట్ ఉన్నాయి సార్. పదమూడు తెలుగుదేశం పార్టీ,
పదమూడు పదమూడులో పన్నెండు tdp, ఒకటి జనసేనకు వచ్చింది. సో ఇంకా మరి వాళ్ళకి మెజారిటీ ఉంది కాబట్టి మన ప్రక లెక్క ప్రకారము ఫిఫ్టీ వన్ అంటే సగం మీద ఒకటి ఎక్కువ వచ్చినా వాళ్ళకి ఎవరికైతే వాళ్ళకి పీఠం దక్కేలాగా ఆప్షన్ ఉంది కాబట్టి రాజ్యాంగంలో. సో ఇంకా వాళ్ళే అనుకున్నారు, వాళ్ళకి ఇచ్చేసారు. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం మొన్న ఎలక్షన్స్లో భారీ మెజారిటీ గెలుచుకుందో, ఎవరైతే ఆశించారో వాళ్ళకి రాలేదు చైర్మన్ పదవి, వైస్ అదే చైర్పర్సన్ పదవి రాలేదని వాళ్ళు కొందరు ఇద్దరు వీడారు. ఇద్దరు పార్టీకి దూరంగా ఉంటున్నారు. ఇక్కడ కూడా మనం చూస్తున్నాం కదా, మెల్లమెల్లగా పార్టీకి దూరంగా ఉండడం, కొద్ది రోజుల తర్వాత రాజీనామా చేయడం, నేను ఏ పార్టీకి నేను ఏ పార్టీకి చెందనని చెప్పడం, అక్కడ తర్వాత దూరంగా ఉంటానని చెప్పడం, అక్కడ ఒక పదిహేను రోజులు నెల రోజుల తర్వాత మెల్లగా జనసేనలోనో tdp లోనో చేరడం చాలా చూస్తున్నాం.
లేకపోతే రాజకీయ రాజకీయాలకు దూరంగా ఉంటున్నా అని చెప్పి
కుటుంబ వైఎస్ వైఎస్ఆర్ కుటుంబానికి అత్యంత ఆప్తులైన బాలినేని లాంటి వాళ్ళు కూడా జనసేనలో చేరారు.
జనసేనలో జాయిన్ అయినారు. అవును సార్.
నిన్న లేదు మొన్న మన వై విశాఖలో కూడా వైసీపీకి కరడగట్టిన కార్పొరేటర్లుగా ఉన్న వ్యక్తులు కూడా జనసేనకి tdp కి గతంలో భారీగా విమర్శించారు కాబట్టి ఆప్షన్ లేక బీజేపీలోకి వెళ్ళారు. మన పురంధరేశ్వరి గారి ఎంపీ పురంధరేశ్వరి గారి సమక్షంలో బీజేపీలో చేరారు. ఇంకా ఇంకా అంటే ఆప్షన్ లేదు, రాజకీయ మనుగడ లేదు. లేకపోతే వాళ్ళకి వైసీపీలో ఉంటే రాజకీయ మనుగడ ఏంటంటే ప్రశ్నార్థకమే. సో ఇక్కడ నర్సీపట్నం కూడా ఎప్పుడైతే ఇలా జరిగిందో, ఇక ఆల్రెడీ ayyanna patrudu గారి చిన్న కుమారుడు కౌన్సిలర్గా ఏదో ఉన్నారు. ఆయన్ని ఎవరు వాళ్ళ కుటుంబం వాళ్ళు డెవలప్ చేసుకోవాలని చూసుకుంటారు కదా. పైగా ayyanna patrudu అంటే మనం చాలా సందర్భాల్లో వార్తల్లో వినేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి సరైన పంచులు కౌంటర్లు వేసేది ayyanna patrudu గారే. అటువంటి ayyanna patrudu గారికి ఇప్పుడు స్పీకర్గా ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం సభకి హాజరవ్వాలన్న ఆలోచన కూడా చేయటం లేదు. సరే పోనీ ఆయన గైర్హాజరు సందర్భంలో డిప్యూటీ స్పీకర్గా ఉంటారంటే ట్రిపుల్ ఆర్ గారు ఉంటున్నారు. ట్రిపుల్ ఆర్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో క్షమించరు, అసలు కౌంటర్లు వేస్తారు. సో అందుకే జగన్మోహన్ రెడ్డి గారు అసలు అసెంబ్లీ గేటు తొక్కడానికి కూడా ఆయన భయపడుతున్నారు అన్నట్టు కూడా మన వార్తలు చూస్తున్నాం. సో అటువంటి ayyanna patrudu గారు గతంలో chandrababu నాయుడు గారు చెప్పింది కూడా ఏంటంటే కుటుంబం నుంచి ఒకరికే సీటు కేటాయించబడ్డం కానీ, అంటే ఎక్కువ ఫ్లోటింగు, ఎక్కువగా యువ నాయకులు రావడం, మరోవైపు జనసేన బీజేపీ కూటమిలో ఉండడం, సీట్ల సర్దుబాటు విషయంలో ఈ స్టేట్మెంట్ ఇచ్చారు జనరల్గా chandrababu నాయుడు గారు. అంటే అలా అంటే కొంచెం రెబల్స్గా ఉండేవాళ్ళు కొంచెం మారుతారు, తగ్గి ఉంటారనే ఉద్దేశంలో. సో మొత్తానికి ఆయన కుటుంబం నుంచి ఆయనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆయన కుటుంబం నుంచి ఇద్దరు కుమారులు కూడా ఎవరో ఒకరిని రాజకీయంగా డెవలప్ చేయాలని కౌన్సిలర్గా ఉన్న వ్యక్తిని కనీసం మున్సిపల్ చైర్మన్ చైర్పర్సన్ చేస్తే ఆ స్థాయి హోదా వేరుంటుంది కదమ్మా. మున్సిపల్ చైర్పర్సన్ ఒక మేయరు, మున్సిపాలిటీకి చైర్పర్సన్, అలాగే ఒక నగరానికి మేయరు ఎంత హోదాలో ఉంటారు, ఆల్మోస్ట్ ఆల్ క్యాబినెట్ హోదా అని చెప్పుకోవచ్చు వాళ్ళు. ఆ హుందాగా ఉండడము, ఆ చైర్ వాల్యూ చాలా ఇదిగా ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే కూటమి వైసీపీ నుంచి ఆ పదిహేను కౌన్సిలర్ల నుంచి ఇద్దరు వచ్చేసారో, ఇప్పుడు ఇక్కడ పదమూడు ఉన్నారు ఆల్రెడీ, tdp పన్నెండు, జనసేన ఒకటి, పదమూడు. ఆ ఇద్దరు వస్తే ఎంతమంది అయ్యారు? పదిహేను అయ్యారు. సో అక్కడ పదమూడు అయిపోతుంది. ఎక్స్ అఫీషియో ఓటు కూడా వీళ్ళకే పడితే మున్సిపల్ దీని ప్రకారము, సో ఇప్పుడు పదహారు అవుతారు. పదహారు అయ్యిందంటే ఇంకా బంపర్గా వీళ్ళే గవర్నమెంట్ బల నిరూపణ జరిగితే వాళ్ళు దిగిపోవాలి, ఖచ్చితంగా వీళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేస్తారు. I mean municipal పీఠము చైర్పర్సన్ పీఠను దక్కించుకుంటారు.
చెప్పు.
చైర్పర్సన్ పీఠం దక్కించుకోవాలన్నప్పుడు కౌన్సిలర్గా వాళ్ళ చిన్న అబ్బాయి అతనికి పీఠం దక్కేలా చూస్తున్నారు. సో మొత్తానికి ప్రస్తుతానికైతే లక్ష్మి గారే, సుబ్బలక్ష్మి గారు, ఆదిలక్ష్మి గారు ఆవిడ ఉన్నారు చైర్పర్సన్గా. ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళ అబ్బాయికి ఇవ్వాలనే ప్రపోజల్ కూడా ఉంది. మెల్లమెల్లగా కూటమి ప్రభుత్వం కూడా గత ప్రభుత్వ ఛాయల్ని తగ్గించడానికి, గత ప్రభుత్వానికి ఫేవర్గా ఉండే, ఇప్పటికీ ఫేవర్గా పనిచేస్తున్న కొంతమంది అధికారుల తోక కట్ చేయడానికి కూడా ఈ విధమైన కొంచెం దురు దుడుకుగా ప్రవ ప్రవర్తిస్తుంది. ఎందుకంటే మొన్న కడపలో కూడా నీటి సంఘాల నీటి సంఘాలకు సంబంధించి ఎలక్షన్స్లో కూడా వాళ్ళకి అంత మెజార్టీ లేకపోయినా సుమారుగా ఉన్నా కూడా ఎంపీ అవినాష్ రెడ్డి గారు చొరవతో వైసీపీ మరలా కైవసం చేసుకోవాలని ప్రయత్నించిన నేపథ్యంలో ఆయన్ని పోలీసుల్ని సపరేట్గా ఒక వైసీపీ కార్యాలయంలో ఉంచడం, వెంటనే బీటెక్ రవి గారు ఎంటర్ అయిన తర్వాత ఈ నీటి సంఘాలకు సంబంధించి కూడా మరలా కూటమి ప్రభుత్వమే ఆ పదవి కూడా దక్కించుకోవడం మెల్లమెల్ల. అంటే కడప అనేది వైఎస్ఆర్ జిల్లా, దాని పేరే వైఎస్ఆర్ కడప జిల్లా. అటువంటి రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి సొంతం అనుకుంటున్న రాజకీయ నేపథ్యం ఉన్న ఆ జిల్లాకి మెల్లగా కూటమి ప్రభుత్వం కూడా పాగా వేసి జెండా పాతుందంటే మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉండబోతుంది చూడండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా మెల్లమెల్లగా వైసీపీకి కనుమరుగయ్యే పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఒకవేళ అలా చేయకపోతే కార్యకర్తలు కూడా ఎలా అనుకుంటున్నారంటే, అసలు మనం చూస్తున్నాం రోజుకొక స్కామ్ బయటకు వస్తుంది, రోజుకో దగ్గర కబ్జా, స్కామ్, రైసు ఇష్యూ, లేదంటే ఇంకో గొడవలు, లేదంటే ఇంకేదైనా ఇష్యూలు, ఇవన్నీ బయటకు వస్తున్న నేపథ్యంలో ఏంటి ప్రభుత్వ అధికారులు ఇంకా వాళ్ళకి ఫేవర్గా ఉన్నారు?
అవును.
రోజుకు ఒక అధికారి ఎవడో ఒకడు కంప్లైంట్ చేయడం, అయ్యా మా ఎస్పీ గారు ఇంకా గత ప్రభుత్వానికి ఫేవర్గా ఉన్నారు, లేదా ఇంకొక రిజిస్ట్రార్ వచ్చి అయ్యా మా దగ్గర భూములు ఎంత కబ్జా అయ్యాయి బలవంతంగా నాతో రాయించుకున్నారు, లేదా ఇంకొక దగ్గర ఎంఆర్ఓ సార్ ఇక్కడ ఇప్పటికీ రుబాబు చేస్తున్నారు మీరే వచ్చి మమ్మల్ని కాపాడుకోవాలని చెప్పి లేఖ లోకేష్ గారికి ఎక్కువగా ఎక్స్లో పోస్ట్ చేస్తున్నారు, లేదంటే లేఖల రూపంలో తెలియజేస్తున్నారట. సో ఇవన్నీ చూసినప్పుడు కూటమి ప్రభుత్వం కూడా మెల్లమెల్లగా మనం ఎలక్షన్స్ వచ్చినప్పుడే కాదు, ఇప్పటి నుంచి పనిచేసుకు వెళ్ళాలి, ఇప్పటి నుంచే మన ఆ ధోరణి ప్రదర్శించకపోతే మరలా ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళు ఏమంటున్నారు, మొన్న తిరుపతిలో ఒక సభ పెట్టారు వైసీపీ వాళ్ళు, కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది, మాకేం జరగట్లేదు, అది చేశారు ఇది చేశారని చెప్పి రోజా గారు మాట్లాడుతున్నారు. రోజా గారు ఇంకో మాట కూడా అన్నారు, జగనన్న ఊ అనాలే కానీ వైసీపీ కార్యకర్తలు అందరూ చెలరేగిపోయి tdp ని మట్టు పెట్టేస్తారంట. చూడండి, ప్రభుత్వం ఉన్నప్పటికి కూడా ఈవిడ ఇలా మాట్లాడుతుంటే, కూటమి ప్రభుత్వం ఉన్నప్పటికీ tdp యే సింహభాగంగా ఉన్నప్పటికీ, chandrababu నాయుడు లాంటి సీనియర్ సీనియర్ మోస్ట్ లీడర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ రోజా గారు ఇట్లా ఒక పదవి లేదు, అధికారం లేదు, ఆవిడ కనీసం గెలవలేదు, ఆవిడ అలా మాట్లాడుతుంటే
రైట్. అంటే ఇంతకుముందు మనము చూసుకున్నట్టయితే అనిల్ అని ఒక అతను ఉండే రౌడీ షీటర్, ఆయన కూడా జగన్ అన్న ఊ అంటే చంపేస్తాను.
అబ్బా కొడలు ఇద్దరిని లేపేస్తా, ఏమయ్యాడు ఆయన? ఆయన ఎక్కడ లేచిపోయాడో తెలియట్లేదు, కనబడట్లేదు, ఆ అరెస్ట్ అయ్యి ఉన్నాడా లోపల, ఆ విషయాలు ఏమీ తెలియదు. అంటే వీళ్ళందరూ ఏదో అంటే పదవి అధికారము శాశ్వతం అనుకున్నారో, లేదంటే ఇది ఒక రాచరిక వ్యవస్థ, జగనన్నే రాజు, ఎప్పటికీ రాజుగా ఉంటాడు, మేమందరం సైనికులుగా ఉంటామని ఫీల్ అయ్యారో ఏంటో తెలియదు. కానీ వాళ్ళందరూ తోక జాడించారు. అంతెందుకమ్మా, జగనన్న మీద ఏగ వాలితే కూడా ఒప్పుకోని కొడాలి నాన్నగారు ఈరోజు ఎక్కడమ్మా, ఎక్కడైనా మాట్లాడుతున్నారు?
రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పేస్తున్నా.
రాజకీయ సన్యాసం అని కూడా వార్తలు వస్తున్నాయి, రాజకీయాలే కాదు రాజకీయ సన్యాసమే. మరి అది ఎవరిష్టం వాళ్ళు, దాన్ని కాదనట్లేదు. కానీ అంటే అంత మితిమీరి మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఏముంది?
ఇప్పుడు రాజకీయాలు మిగతా వాళ్ళు చేయలేదా? ఎంతకన్నా గొప్ప రాజకీయాలు నడిచాయి కదా, రామాయణ భారతాల్లోనే రాజకీయాలు నడిచాయి. ఆ రాజకీయాలతో పోలిస్తే వీళ్ళు రాజకీయాలు అంత దురుసుగా మాట్లాడాల్సిన అవసరం లేదు, మితిమీరి భార్యల్ని తల్లుల్ని అవమానించాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు వాళ్ళందరూ ఏమయ్యారు? సో ఇట్లాంటివన్నీ కూడా మెల్లమెల్లగా తప్పించాలంటే మరలా అలాగని కూటమి ప్రభుత్వం నోరు పారేసుకోకూడదు, కానీ ఎక్కడ పారేసుకోలేదు, చాలా జాగ్రత్తగా వెళ్తుంది.
Right right
మంత్రుల స్థాయిలో ఉన్న వాళ్ళు మంత్రులుగానే మాట్లాడుతున్నారు. ఏదైతే అధిక అంటే గౌరవంగా విమర్శలు ఉంటాయో రాజకీయ పరంగా అలాంటి విమర్శలు చేస్తున్నారు.
right
అదొక మంచి వాతావరణం అది.
right right thank you so much sir.
Thanks.